ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి రోజు గనక పరమేశ్వరుడిని ఎవరైతే ఈ విధంగా పూజిస్తారో వారికి శివుడికి ఏంటి అభిషేక ప్రియుడు. కానీ చక్కగా ఆ రోజున పరమేశ్వరుడికి అభిషేకము అనేది ఇంపార్టెంట్. ఆ అభిషేకం అనేది కూడా తేనె పెరుగు కలిపి గనక అభిషేకం చేయిస్తే ఒక ఫలితము, కానీ ఫలితం సంప్రాప్తిస్తుంది. పంచామృతాలతో చేస్తే ఒక ఫలితం సంప్రాప్తిస్తుంది. అచ్చంగా గంగాజలం అంటాం, అంటే జలముతో నీటితో అభిషేకం చేస్తే కానీ ఫలితం సంప్రాప్తిస్తుంది. యథార్థంగా నాన్న బోళాశంకరుడు మీరు అభిషేక ప్రియుడు, మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటూ అభిషేకం చేస్తే చాలు. అలాగే మరి ఈ రోజు ప్రత్యేకత అంటే గురువారం కలిసి వచ్చింది. గురువారం నాడు మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంత పూర్వం కూడా నేను చాలా సార్లు తెలియజేశా, గురువారం రోజున గనక పరమేశ్వరుడి 9 కొబ్బరి బోండా నీళ్లతో గనక అభిషేకం చేస్తే అష్టైశ్వర్యవంతులవుతారు. ఇది యథార్థం నాన్న, చక్కగా అలా చేయండి. 9 కొబ్బరి బొండాలతోటి అభిషేకం అనేది చేస్తే 108 సార్లు ప్రదక్షిణాలు చేయమంటారు. వాస్తవంగా 108 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. అయితే ఆ 108 సార్లు ప్రదక్షిణాలు చేసేటప్పుడు అక్కడ సోమసూత్రము అని ఉంటుంది. అంటే ఇలా అభిషేకం చేసినటువంటి జలము పోయేటువంటి దారి, దాన్ని సోమసూత్రము అంటాము. అది దాటకూడదు శాస్త్రం. ఈ మధ్య చాలా మంది అండర్ గ్రౌండే పెడుతున్నారు, ఎవరు కూడా స్పెషల్ గా బయటకు పెట్టట్లేదు. ఒకవేళ అలా పెట్టి ఉంటే మాత్రం అది దాటకూడదు, ఎవరైనా సరే అది దాటకూడదు. అలా ఉంటే కనుక అక్కడ వరకు చేసి మళ్ళీ రిటర్న్ వెనక్కి వస్తే ఒక ప్రదక్షిణం అన్నట్టు. లేదు అలా ఏం లేదమ్మా, మాకు దాటాల్సిన అవసరం లేదు, అండర్ పెట్టారు కాబట్టి మేము ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఉంటుంది అనుకుంటారా, 108 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 9 కొబ్బరి బొండాలు సమర్పించి 108 సార్లు అభిషేకం చేయండి. అష్టైశ్వర్యవంతులు అవుతారు నాన్న. 9 సార్లు 9 కొబ్బరి బొండాలు సమర్పించండి. అందుకని మాక్సిమం 9 కొబ్బరి బొండాలు ఇలా కొట్టి తీసుకుని పెడితే ఇలా హోల్ పెట్టేసి అభిషేకం అనేది చేయవచ్చు. 9 కొబ్బరి బొండాలతో చేయండి. అది ఒకటి. తేనెను పెరుగుతో ఒక అభిషేకం అనేది చేయండి. పంచామృతాలతో అభిషేకం చేయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశేషము అనేది ఉంటుంది కాబట్టి ఒక్కొక్క ద్రవ్యంతో ఆ విధంగా గనక మనం అభిషేకం చేయటము అనేది ప్రత్యేకత. చాలా చాలా మంచిది నాన్న. ఈ రోజున ఆ అభిషేకము అనేది ఆ విధంగా చేయటం వలన మీ మనసులో ఉన్న కోరిక అనేది నెరవేరుతుంది, అష్టైశ్వర్యవంతులు అవుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ప్రధానంగా అందరికి కావాల్సింది సంపూర్ణ ఆరోగ్యం. చక్కని ఆరోగ్యవంతులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.